Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన దినాన్ని ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనములు. ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడైండి మనల్ని నడిపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఉదయకాలంన ప్రతిదినము మనము వాక్యమును ధ్యానిస్తున్నాం కదా. మరి ఈ వాక్య ధ్యానం నిమిత్తము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త అరవై ఒకటవ కీర్తన, కీర్తనల గ్రంథము అరవై ఒకటవ కీర్తన రెండవ వచనము. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొర్ర పెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. కొంతమంది అనాథ శరణాలయాల్లో పెరిగే పిల్లలను గురించి కొన్ని అధ్యయనాలు చేశారట. అయితే వారు కనుక్కున్నది ఏంటంటే, ఆ పిల్లలు చాలామంది ఏడవడం లేదు. ముందుగా ఏ మొదట్లో ఏడ్చేవాళ్ళట. అయితే ఆ తర్వాత తర్వాత మేము ఎంత ఏడ్చినా ఎవరు మమ్మల్ని పట్టించుకోరు, ఎంత ఏడ్చినా మా గురించి ఎవరు శ్రద్ధ తీసుకోరు అని తెలిసిన తర్వాత వాళ్ళకి ఏడవడం మానేశారు. అంతేకాకుండా సీనియర్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చిన్నపిల్లలకి అదే చెప్తారట, ఏడ్చొద్దండి, ఏడవద్దు, ఎందుకంటే ఏడ్చినా మిమ్మల్ని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే మనకు అమ్మ లేదు, నాన్న లేడు, మనల్ని గురించి శ్రద్ధ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఇక్కడ ఏం పెడితే అది తినాలి, ఏం ఏమిస్తే అది, ఏ బట్టలు ఇస్తే అది వేసుకోవాలి, ఎలాగ ఎలా ఉండాల్సి వస్తే అలాగ ఉండాలి, ఏదో ఒక షెల్టర్ ఉంది అన్నట్లుగా మనం ఉండాలి అన్న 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 ఫీలింగ్తో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారట. మరి దేవుడు అలాంటి వాడా? అయితే దేవుడు అలా చూడకుండా ఉంటాడా? మరి అక్కడ అనాథ శరణాలయంలో పిల్లల పరిస్థితి అయితే అలా ఉంటుంది. కానీ దేవుడికి, దేవుని ఎదుట మన పరిస్థితి మాత్రం అలా ఉండదు. ఎందుకంటే దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా మనల్ని చూసే దేవుడు. మరి హాగరు అంటుంది కదా, చూచుచున్న దేవుడవు నీవే. ఎందుకంటే ఆమె ఒక పారిపోయినటువంటి స్త్రీగా ఉంటూ తను దిక్కులేని దిక్కు తెలియని పరిస్థితుల్లో అరణ్యంలో తిరుగుతూ ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితి కదండి. అసలు ఏ వ్యక్తి అయినా కూడా అలా అరణ్యంలో దిక్కు తెలియని స్థితిలో తిరుగుతూ ఉండడం, అందులో ఒక స్త్రీ, పైగా గర్భవతి, అలాంటి ఆమె తిరుగుతూ ఉండడం ఎంత ప్రమాదకరం. ఎవరి దృష్టిలో పడినా లేకపోతే ఏ క్రూర మృగానికి బలైనా ఎంతో భయంకరమైన పరిస్థితి. అయితే ఆ పరిస్థితిలో కూడా దేవుడు ఆమెను చూశాడు. అందుకే ఆమెకు చెప్తున్నాడు, నీవు వెళ్ళి నీ యజమానురాలి క్రింద చేతి క్రింద అణిగి ఉండు అని చెప్తున్నాడు. ఎందుకంటే నువ్వు దాసురాలివి కదా, దాసురాలిగానే ఉండు.
నువ్వు ఎప్పుడు కూడా నీ నిన్ను నీవు ఎక్కువగా తలంచుకోవద్దు, నువ్వు గర్భవతి అయినంత మాత్రాన నువ్వేం గొప్ప కాదు అన్నట్లుగా దేవుడు ఆమెకు ఒక కొంత కౌన్సిలింగ్ ఇచ్చాడు. కౌన్సిలింగ్ ఇచ్చా ఇచ్చాడనమాట. ఇచ్చి ఆమెను తిరిగి ఇంటికి పంపించాడు. ఎందుకంటే ఆమెకు ఆ సమయంలో షెల్టర్ కావాలి. ఆ సమయంలో ఆమె అరణ్యంలో అలా ఉంటే దిక్కులేని పరిస్థితిలో ఆమె ఏమైపోతుందో తెలియదు. ఒకవేళ ప్రసవం జరిగితే ఆ పుట్టే బిడ్డను బిడ్డ పరిస్థితి ఏమవుతుందో తెలియదు. అదే ఒక షెల్టర్లో ఉంటే ఆమెకు ఉండేటువంటి తనకు ఇచ్చే ఫెసిలిటీస్ వేరుగా ఉంటాయి కదా. కాబట్టి నువ్వు వెళ్ళమ్మా, తిరిగి వెళ్ళు అని ఆమెకు సహాయం చేశాడు దేవుడు. అందుకే ఆమె అంటుంది, చూచుచున్న దేవుడు అని ఆయనకు ఒక పేరు పెట్టింది. ఆయన తనను చూశాడు, తన బాధను చూశాడు, తన దుఃఖాన్ని చూశాడు. తనకు ఒక కౌన్సిలింగ్ ఇచ్చి తనని తిరిగి తనకు ఒక షెల్టర్ ఉండేలాగా తిరిగి ఇంటికి పంపించాడు అని ఆమె ఒక కృతజ్ఞతా భావంతో మాట్లాడింది. ఆ తర్వాత కూడా రెండవసారి కూడా ఆమె దిక్కులేని పరిస్థితిలోనే, అంటే అబ్రహాము ఆమెకు కేవలం కొంత ఆహారాన్ని కొంత నీళ్ళ తిత్తిని ఇచ్చి పంపించాడు. ఏమైనా ఆమెకు ఆస్తి ఇచ్చాడా? ఏమీ లేదు. మరి కుమారుణ్ణి, ఆ భార్యను, ఆమెను ఆమెను దాసురాలైనప్పటికీ కూడా ఆమె భార్యనే కదా. అయితే ఆమెను ఆ విధంగా ఒంటరిగా పంపేశాడు. ఆమెను, ఆ బిడ్డని ఒక కొద్దిగా ఆహారము, ఒక నీళ్ళ తిత్తి ఇచ్చి పంపించాడు. ఆమె అరణ్యంలో అలా ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉండగా నీళ్లు అయిపోయాయి. బాగా ఎడారిలో చాలా ఎండ తీవ్రత, ఎడారిలో బాగా దాహం వేస్తుంది కదా. మరి ఆ చిన్న బిడ్డని అలాగా ఒక పొదల్లో పడేసింది ఆమె. ఎందుకంటే వాడు నీళ్ళ కోసం ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉంటే ఆ చిన్న బిడ్డని అలా పడేసి, పొదలో పడేసి ఆమె దూరంగా వెళ్ళి కూర్చుని గట్టిగట్టిగా రోదిస్తుంది. అయితే దేవుడు ఏం ఆమెకు ఒక దేవదూత ప్రత్యక్షమై ఆ దేవుని దూత ఏం చెప్తున్నాడంటే, నేను ఈ చిన్న పిల్లవాని మొరను విన్నాను అని చెప్తున్నాడు. అంటే ఆ పిల్లవాడు ఎలా ఏడ్చాడో అంటే మొరపెడుతూ ఏడ్చాడేమో, నీళ్లు దాహం అడుగుతూ ఏడ్చాడేమో, నేను చచ్చిపోతున్నాను అని ఏడ్చాడేమో. వారికి మరి దేవునికి మొరపెట్టాలని తెలుసో లేదో మనకు తెలియదు. అబ్రహాము దగ్గర ఉన్నారు కనుక బహుశా అబ్రహాం చేసే ప్రార్థనా విధానం అదంతా కూడా వారికి తెలిసే ఉండొచ్చు. మరి దేవుని సన్నిధిలో మరి వాళ్ళు ప్రార్థన చేయడం చేయకపోయినా వారి యొక్క మొరను దేవుడు విన్నాడు. అంటే వారు ఏడ్చే విధానంలో వారి వారి యొక్క దుఃఖాన్ని చూసి ఆ దుఃఖంలో వారికి ఉన్నటువంటి ఆ ఆశ, వారికి ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో దాన్ని దేవుడు విన్నాడు. చూసారా, దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాడు. మరి ఆ అరణ్యంలో ఆ బిడ్డని, ఆ హాగర్ను చూడాల్సిన అవసరం ఏముంది దేవునికి? అయితే అబ్రహాము యొక్క కుమారుడు కనుక దేవుడు ఆ బిడ్డను బట్టి శ్రద్ధ తీసుకున్నాడు. మరి తను ఆ బిడ్డకు ఆ బిడ్డ గురించి ముందుగానే వాగ్దానం ఇచ్చి ఉన్నాడు కదా, అదేవిధంగా ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు దేవుడు. ఆ బిడ్డ కొరకు నీళ్లను అప్పటికప్పుడు పుట్టించాడు దేవుడు. మరి అంత అద్భుతంగా వారిని ఆదుకున్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన చూచుచున్న దేవుడు అని మరొకసారి హాగరు జీవితంలో రుజువైంది. దేవుడు చూసే దేవుడు, మన మొరను ఆలకించే దేవుడు, మన కన్నీళ్లను చూసే దేవుడు. హిజ్కియా కూడా గోడవైపు మొహం తిప్పుకొని ప్రార్థన చేశాడు. ఆ చిన్న ప్రార్థనే ఆ చిన్న ప్రార్థనని దేవుడు చూశాడు, విన్నాడు. ఆమె అతని కన్నీళ్లను చూశాడు, అతని బాధను విన్నాడు. మరి ఇశ్రాయేలీలు ఆ ఐగుప్తు దేశంలో అంతకుముందైతే చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అంతవరకు వాళ్ళకేం దేవుడు అంత పెద్దగా గుర్తు రాలేదు, ఏదో మొక్కుబడిగా ఏదో ప్రార్థన చేసి ఉంటారు. కానీ వారికి ఎప్పుడైతే కష్టాలు ఎక్కువయ్యాయో అప్పుడు వాళ్ళ యొక్క ప్రార్థనా జీవితం కూడా ఎక్కువైంది. అప్పుడు వారు ఎక్కువగా మొరపెడుతూ వచ్చారు, దేవుణ్ణి మాకు విడుదల ఇవ్వు ప్రభువా అని అడుగుతూ వచ్చారు. అప్పుడు దేవుడు వారి మొరను విని మరి మోషేను సిద్ధపరిచి మోషేను వారి కొరకు పంపించడం జరిగింది. కాబట్టి దేవుడు మన మొర ఆలకించడు, మనల్ని గురించి పట్టించుకోడు, మన కన్నీళ్ళను ఆయన చూడడు అని అనుకోవడానికి వీలు లేదు. మరి దావీదు తన కీర్తనలలో ఎన్నోసార్లు ఆ మాట చెప్తున్నాడు. ప్రార్థన ఆలకించువాడా దేవా అని సంబోధిస్తూ దేవుని ప్రార్థన చేస్తున్నాడు. అతడు చెప్తున్నాడు కదా, నా సంచారములన్నీ లెక్కించబడి ఉన్నాయి, నా కన్నీళ్లు బుడ్డిలో ఉన్నాయి, నా సంచారములన్నీ కవిలలో లిఖించబడ్డాయి కదా అని అంటాడు. అంటే దేవుడు మన కన్నీళ్ళన్నింటిని కూడా కలెక్ట్ చేసి పెడుతూ ఉన్నాడు. మరి మన మన యొక్క కష్టాలన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. మన సంచారం అంటే మన జీవన సంచారం, మన జీవితం ఏ విధంగా నడుస్తున్నది, మన జీవితంలో ఈ దినం ఏం జరిగింది, ఈ దినం ఎలాంటి సమస్య మనం ఎదుర్కొన్నాం, ఈ దినం ఎలాంటి అవమానం ఎదుర్కొన్నాం, ఈ దినం ఎలాంటి హింసను మనం పొందాం. మానసికంగా హింసించబడుతూ ఉంటాం చాలాసార్లు ఈ లోకంలో. ఒక్కొక్కసారి శారీరకంగా కాకపోయినా మానసికంగా ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంట్లో కూడా అనేక సమస్యలు మనకుంటాయి. మరి అలాంటి సమస్యలలో ఉన్నప్పుడు మన మనం అనుకుంటాము, దేవుడు నన్ను చూస్తున్నాడా, దేవుడు చూస్తుంటే నాకెందుకు ఇలాంటి సమస్య అని. కానీ దేవుడైతే ప్రతి ఒక్కరికి తగిన సమయంలో వారికి తప్పకుండా జవాబిచ్చే దేవుడు ఆయన. ప్రతి ఒక్కరికి ఒక సొల్యూషన్ చూపించే దేవుడు, ప్రతి ఒక్కరికి మార్గం చూపించే దేవుడు. మరి ఈ దినము వాక్య భాగంలో అరవై ఒకటవ కీర్తనలో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రాణం తల్లడిల్లిపోతుంది, నేను భూదిగంతముల నుంచి నీకు మొరపెడుతున్నానని. భూదిగంతములంటే ఎక్కడో దూరం నుంచి నేను మొరపెడుతున్నాను అంటే నా పరిస్థితి ఎలా ఉందంటే నేను నీకు చాలా దూరంగా ఉన్నాను ప్రభా, నన్ను దయచేసి నన్ను దయచేసి చూడు అని అడుగుతున్నట్లుగా మొరపెడుతూ ఉన్నాడు, గట్టి గట్టిగా మొరపెడుతూ ఉన్నాడు. మరి ఈ వాక్య భాగము అంటే ఈ కీర్తన అతడు అబ్షాలోము నుండి పారిపోయే సమయంలో రాసినట్లుగా కొంతమంది గ్రంథకర్తలు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అతని బాధ, అతని వేదన ఏంటంటే తను ఎక్కడో దూరంగా ఉన్నాడు, దేవుడు తనకు చాలా దూరంగా ఉన్నాడు, కాబట్టి నా మొర ఆలకించు, నా ప్రాణం తల్లడిల్లిపోతుంది, నేను ఎంతగానో వేదన పడుతున్నాను. అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఎన్నో విధాలుగా అతడు బాధపడుతూ తల్లడిల్లిపోతూ అతడు ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థిస్తూ అతడు అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ఎక్కించుము అని అడుగుతున్నాడు. అంటే మనము ఎక్కలేనంత ఎత్తైన కొండ మీద మనకేముంటుందంటే రక్షణ ఉంటుంది. మనకేముంటుందంటే దేవుడు కంప్లీట్గా మనల్ని కాపాడే విధానం ఉంటుంది. ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు, బలమైన కోటగా ఉంటాడు. కాబట్టి మనము ధైర్యంగా ఉండగలుగుతాము. అందుకే దావీదు తన యొక్క దుఃఖంలో, బాధలో ఎలుగెత్తి అరిచినట్లుగా, కేకలు వేసినట్లుగా అతడు ప్రార్థిస్తున్నాడు. భూదిగంతంలో నుండి నేను మొరపెడుతున్నాను, నా ప్రాణం తల్లడిల్లుతోంది ప్రభా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని. నిజంగానే కొండ ఎక్కడం అనేది చాలా కష్టం కదా. ఆ కొండ ఎక్కడం అనేది మరి మన సాధ్యంలో అంటే చాలా ప్రాక్టీస్ చేసి చాలా చాలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు. మరి ఎత్తుకుపోయే కొద్దీ ఆక్సిజన్ సరిగా ఉండదు. మరి ఇవన్నీ కూడా ఆలోచన దృష్టిలో పెట్టుకొని చాలామంది కష్టపడుతూ ఉంటారు దాన్ని ఏదైనా ఒక శిఖరాన్ని ఎక్కాలంటే. మరి మన జీవితాలలో మనకున్నటువంటి సమస్యల నుంచి మనం తప్పించుకొని పోవాలని పోతున్నట్లుగా ఇతడు భావిస్తూ ఆ విధంగా అడుగుతున్నాడు. కానీ మనకు అంత తప్పించుకొని తిరగాల్సిన అవసరం లేదు. దేవుడు మనం ఎక్కడున్నా ఆ చోటనే మనకు రక్షణ ఇస్తాడు. మనం ఎక్కడున్నామో అక్కడే మనల్ని కాపాడుతాడు. అయితే మనం ఎక్కలేనంత ఎత్తైన కొండ ఏది అంటే మన ప్రార్థనా జీవితం. అదే చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన కొండ.
ఆ ప్రార్థన కొండను మనం ఎక్కాలి. ఎప్పుడైతే మన ప్రార్థనా జీవితం సరిగా ఉంటుందో, ఎప్పుడైతే మన ప్రార్థన జీవితంలో మనం ఉన్నత శిఖరాలకు చేరతామో అప్పుడు దేవుడు మనల్ని కాపాడుతూ మన యొక్క ప్రార్థన ఆలకించే దేవుడు మనకున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా బాగు చేస్తాడు. మన సమస్యలకు సొల్యూషన్ చూపిస్తాడు. మన పరిస్థితులలో మనకు ఏ విధంగా నడుచుకోవాలో మార్గం చూపిస్తాడు. అంతేకాదు, ఆయన మనకు పరిష్కారాన్ని ఇస్తూ, మనకు మార్గం చూపిస్తూ, మనకు ప్రొటెక్షన్ కూడా ఇస్తూ ఉంటాడు. మనం ఎంత భయంకరమైన శత్రువులతో పోరాడుతున్నామో, ఎంత భయంకరమైన పరిస్థితులలో మనం ఉన్నామో, ఎంత అవమానకర స్థితిలో ఉన్నామో, మరి ఎలాంటి దిక్కు తెలియని పరిస్థితులలో ఉన్నామో, ఏ పరిస్థితిలో ఉన్నా, హాగరు ఉన్నట్లాంటి పరిస్థితి, లేకపోతే ఇంకే పరిస్థితి, దావీదు ఉన్నట్లాంటి పరిస్థితి, ఏదైనా సరే దేవుడు మనల్ని కాపాడేవాడు, మనల్ని మన మొర ఆలకించి మనకు జవాబిచ్చేవాడు. కాబట్టి ఆ ఎత్తైన కొండ ఏంటి అంటే, మరి కొండ మీదికి రూపాంతరం చెందడానికి దేవుడు కొండ మీదికి తీసుకువెళ్ళాడు. ఎందుకు అంటే దేవుని యొక్క అసలైనటువంటి స్వరూపాన్ని దేవుడు వారికి చూపించాడు, శిష్యులకు చూపించాడు. ఆ అద్భుతమైనటువంటి ఆ రూపము, దివ్యమైన రూపము, ఆ గొప్ప మరి ధవళ వస్త్రముల వంటి మరి వెలుగుతున్నటువంటి ముఖరూపము మారిపోయి ప్రకాశమానమైనటువంటి రూపం కలిగినటువంటి దేవుణ్ణి వాళ్ళు చూశారు. అంతేకాదు, ఆయన తాను ఒంటరిగా లేడు, తను మోషే ఏలియాలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా ఒక అద్భుతమైన అనుభవం పేతురు గారికి, మరి అతనితో పాటు ఉన్న శిష్యులకు. అలాంటి గొప్ప అనుభవాన్ని మనకి ఇవ్వడానికి దేవుడు మనల్ని ఉన్నత స్థలానికి తీసుకువెళ్ళాలని కోరుకుంటాడు. మరి నీవు నేను అలాంటి స్థితిలోకి వెళ్ళాలి అంటే మనం ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, ఉన్నతమైన ప్రార్థనా జీవితం. అప్పుడే మనము అలాంటి అనుభవాలను పొందుకోగలుగుతాము. అంతేకాదు, మనము ఆ అనుభవం ద్వారా మనము ఎంతో ఆదరణ పొందుకుంటాము, ధైర్యాన్ని పొందుకుంటాము, మనము మన జీవితంలో ఏదైనా చేయగలుగుతాము. అలాంటి గొప్ప ధైర్యం మనకు వస్తుంది. దేవుని మహాత్మ్యంను చూసినటువంటి పేతురు తను రాసిన రెండవ పత్రికలో కూడా ఆ మాట చెబుతూ ఉన్నాడు. మేము కన్నులారా చూచాము, ఆయన దేవుడు మాట్లాడిన శబ్దం కూడా మేము విన్నాము. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అని. అందుకే ఆ పేతురు తాను పొందినటువంటి ఆ అనుభవ జ్ఞానం వలన అతడు ఎంత గొప్ప సేవకుడయ్యాడు, ఎంత గొప్ప ప్రసంగికుడయ్యాడు. ఆయన మాటలు విని, ఆయన ప్రసంగాలు, ఆయన ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నారో అప్పుడు అతడు చేసినటువంటి ప్రసంగాన్ని విని ఒకేసారి మూడు వేల మంది దేవునిని అంగీకరించినటువంటి వారు ఉన్నారు. ఆ తర్వాత ఆయన చేసినటువంటి అనేకమైన ప్రసంగాలు, అనేకమైనటువంటి మాటల ద్వారా అనేక మంది దేవుని సన్నిధికి చేరగలిగారు. మరి దేవుడు అలాంటి ధైర్యాన్ని మనకిస్తాడు. ఎప్పుడు అంటే మనం అలాంటి ఉన్నతమైన ఎత్తైన ఆ ఆ యొక్క అనుభవాన్ని, ప్రార్థనా జీవితము అనే అనుభవాన్ని మనం కలిగి ఉంటే మనము ఉన్నతమైన అనుభవాలను పొందుకొని దేవునికి సన్నిహితంగా జీవించగలుగుతాము. మరి ఈ లోకానికి మనము దేవుని చూపించగలుగుతాము, దేవునికి మహిమకరంగా జీవించగలుగుతాము, దేవుని గురించి అనేకులకు చెప్పగలుగుతాము. ఇలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని, మనల్ని కూడా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించమని అడుగుదామా? మనల్ని కూడా అలాంటి గొప్ప గొప్ప అద్భుతమైన అనుభవాలలోనికి తీసుకువెళ్ళమని దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థిద్దాం. దేవుడు మన ప్రార్థనలు చూసి వినే దేవుడు, మన పరిస్థితులను చూసే దేవుడు, మనం ఎక్కడున్నప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనల్ని కాపాడే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు అనే ధైర్యంతో మనం జీవించడానికి దేవుడు మనకు కృపానుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు. మా ప్రభా, అవును తండ్రి, మా యొక్క పరిస్థితులేమో మాకు తెలియదు, మీరు చూస్తున్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు తండ్రి ఎంతమంది ఎలాంటి సమస్యలలో ఉన్నారో మాకు తెలియదు, కానీ మీరు సమస్తం ఎరిగినటువంటి దేవుడు. ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు చూస్తున్నారు, ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు, ప్రతి కన్నీటిని మీరు చూస్తున్నారు. ప్రభా నాయన, ప్రతి కష్టాన్ని, ఇక్కట్లను, ఇబ్బందులను, అవమానాలను, హింసలను ప్రతిదీ కూడా మీరు చూస్తున్నారు, అనారోగ్యాన్ని చూస్తున్నారు. దేవా, ప్రతి పరిస్థితికి కూడా జవాబిచ్చే దేవుడు, ప్రతి పరిస్థితిని బాగు చేసే దేవుడు, మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడి మాకు పరిష్కారం చూపించి మమ్మల్ని నడిపించే దేవుడు అయినందుకు నీకు వందనములు. అవును, ఎత్తైన కొండ మీదికి ఎక్కే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి. చక్కటి ప్రార్థనా జీవితం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడైండమని, మా ప్రయాణాలన్నింటిలో కూడా మాకు సఫలత అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి. చక్కగా చదువుకోవడానికి నీ యందు భయభక్తులు కలిగిన చక్కటి ప్రణాళిక కలిగి చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా నీ దీవెనలతో మమ్మల్ని నిండారా నింపి కాపాడమని తండ్రి, మా ముందు నడుస్తూ మాకు సహాయం చేయమని నిన్ను బ్రతిమాలి వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.